ఒక బ్యాట్ కోసం ఒక 14 ఇయర్స్ అబ్బాయి ఒక 10 ఇయర్స్ అమ్మాయిని 14 టైమ్స్ వైలెంట్గా స్టాబ్ చేసి చంపేశాడు. ఇమాజిన్, జస్ట్ ఒక బ్యాట్ కోసం చంపేశాడు. పోలీస్ బ్యాట్ కోసం చంపేశావా, మీ పేరెంట్స్ని అడగవలసింది కదా అని అడిగితే, పేరెంట్స్ ఎఫర్ట్ చేయలేరు, డాడీ వర్క్ చేయట్లేదు, మదర్ ఒక్కరే వర్క్ చేస్తున్నారు, అండ్ నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు, వీళ్ళ ఫీజులు ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, సో నేను అడగలేదు అని చెప్పాడంట. ఒక్కసారి ఆలోచించండి, ఫ్యామిలీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఇంత సెన్సిటివ్గా ఉన్న ఈ అబ్బాయి ఒక అమ్మాయిని ఎంత వైలెంట్గా చంపాడు. ఇది దేనివల్ల అంటారు? అండ్ ఈ కేసులో స్ట్రేంజ్ ఏంటంటే, వీళ్ళు ఒకరికొకరు తెలిసిన వాళ్లే, కలిసి ఆడుకున్న వాళ్లే, పక్క పక్క బిల్డింగ్స్ లో ఉండేవారు కాబట్టి యూజువల్ గా పిల్లలందరూ కలిసి ఆడుకుంటారు. అండ్ క్రికెట్ ఆడుకుంటున్నప్పుడు విక్టిమ్ సహస్ర తమ్ముడు దగ్గర ఉన్న బ్యాట్ ఎప్పుడు అడిగినా తను ఇచ్చేవాడు కాదని, సో దాన్ని దొంగలించడానికి వెళ్ళి దొరికిపోతే సహస్ర ఈ దొంగతనం గురించి అందరికీ చెప్పేస్తుందని చంపాను అని చెప్పాడు. అరుస్తుందని గొంతుకు మీద పొడిచానని, ఇంకా చనిపోయిందా లేదా అని కడుపులో పొడిచానని సింపుల్ గా చెప్పాడు. పక్క బిల్డింగే కాబట్టి 2-3 డేస్ బాగా అబ్జర్వ్ చేసి ఈ బ్యాట్ దొంగతనం చేయడానికి ప్లాన్ వేసుకుని వెళ్ళాడు. కానీ అన్ఫార్చునేట్లీ సహస్రాకి ఆ రోజు హాలిడే. అందరి మిడిల్ క్లాస్ పేరెంట్స్ లానే father and mother both are working, so ఇద్దరూ అయితే వెళ్ళిపోయారు. ప్లాన్ ప్రకారం ఎవరూ ఉండరు అని ఎక్స్పెక్ట్ చేసి జస్ట్ బిల్డింగ్ మీద నుంచి బిల్డింగ్ కి దూకి ఇంటికి వెళ్ళేసరికి సహస్ర టీవీ చూస్తూ కనిపించింది. బ్యాట్ కూడా దగ్గరలోనే కనిపించింది. తనకి తెలియకుండా సైలెంట్ గా తీసుకెళ్లిపోదాము అని ప్లాన్ చేసుకున్నాడు. తీసుకొని బయటికి వెళ్తున్నప్పుడు సహస్ర చూసేసింది. ఇది కూడా బ్యాడ్ లక్ అని చెప్పొచ్చు. తను చూడకుండా ఉంటే అట్లీస్ట్ బ్యాట్ పట్టుకుని వెళ్ళిపోయేవాడు. తన బ్యాగ్ కాలర్ పట్టుకుని లాగి డాడీకి చెప్తా అనేసరికి సహస్రాన్ని తోసేశాడు. బెడ్ మీద పడిపోయిన అమ్మాయిని ఆ అమ్మాయి మీద కూర్చొని 14 టైమ్స్ స్టాబ్ చేశాడు. అరుస్తుందని 11 టైమ్స్ త్రోట్ మీద, ఇంకా ఎక్కడైనా బ్రతికుందేమో అని కడుపులో. ఒక 14 ఇయర్స్ బాయ్ ఇలా చంపాడు అంటే దాని రీజన్ ఏంటి ఆలోచించండి. నేనైతే ఖచ్చితంగా మొబైల్లో గేమ్స్ అనే చెప్తాను. మీరు ఎప్పుడైనా ఫ్రీ ఫైర్ అబ్జర్వ్ చేశారా? ఎంత వైలెంట్ గా చంపుకోవడం ఉంటుందో దాంట్లో. ఇవి ఆడుతూ ఉన్న పిల్లలకి పొడి చేయడం, బుర్ర బద్దలు కొట్టేయడం ఇవన్నీ అసలు వైలెన్స్ గా అనిపించవేమో. 14 టైమ్స్ పొడిచాడు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఇంజెక్షన్ చిన్న నీడిల్ వేసినప్పుడు చూడ్డానికే భయపడతాం, అలాంటిది 14 టైమ్స్ పొడవడం. అండ్ ఈ వైలెంట్ మర్డర్ మండే మార్నింగ్ జరిగితే దీని కన్క్లూజన్ సాటర్డేకి వచ్చింది. ఈ బిల్డింగ్స్ దగ్గర సీసీటీవీస్ ఎక్కువ లేవు కాబట్టి నేబర్హుడ్ లో నియర్లీ 300 మెంబర్స్ ని ఇంట్రాగేట్ చేశారు పోలీస్. అండ్ ఈ 300 మెంబర్స్ లో ఈ అబ్బాయిని కూడా ఇంటరాగేట్ చేశారు. కానీ పోలీస్ దీని మీద పెద్దగా డౌట్ పడలేదు, ఎందుకంటే మర్డర్ చేసే మోటివ్ ఏది లేదు కాబట్టి. అండ్ చెప్పాలంటే ఈ ఇంట్రాగేషన్ లో ఈ అబ్బాయి పోలీసుని మిస్లీడ్ కూడా చేశాడు. పక్క బిల్డింగే కాబట్టి 10 to 10:30 around టైంలో సహస్ర డాడీ డాడీ అని అరవడం మొదలుపెట్టిందని, అది నేను విన్నానని కూడా చెప్పాడు పోలీస్కి.
మర్డర్ మోటో ఏంటో కన్ఫ్యూజ్ అయి పోలీస్కి ఇన్ని డేస్ పట్టింది ఈ కేసు సాల్వ్ చేయడానికి. ఈ అబ్బాయి సేమ్ బిల్డింగ్ లో ఉంటున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఇచ్చిన క్లూ, మర్డర్ జరిగిన రోజున ఈ అబ్బాయిని చాలాసేపు ఆ గోడ దూకిన ప్లేస్ దగ్గర చూశానని పోలీసులకి చెప్పడంతో పోలీసులకి ఈ అబ్బాయి మీద సస్పిషన్ పెరిగింది. పోలీస్ ఈ అబ్బాయి ఇల్లు చెక్ చేస్తున్నప్పుడు తన నోట్బుక్ లో రాసుకున్న ఒక ప్లాన్, దొంగతనం చేసి సైలెంట్ గా ఎలా ఎస్కేప్ అవ్వాలి అన్న ప్లాన్ తన బుక్ లో చూసి ఈ అబ్బాయి మీద బాగా డౌట్ వచ్చింది. పోలీస్ వాళ్ళ స్టైల్లో ఇంట్రాగేట్ చేసేసరికి తన నిజమంతా ఒప్పుకున్నాడు. ఇప్పుడు అందరికీ ఎక్కువగా రేజ్ అవుతున్న డౌట్, ఇంత జరిగి వాళ్ళ పేరెంట్స్ కి తెలీదా అని. ఈ అబ్బాయి చెప్పింది ఏంటంటే, ఇంట్లో 3 నైఫ్స్ ఉంటే ఒక నైఫ్ సేఫ్టీ కోసం పెట్టుకున్నానని, సహస్రాన్ని చంపాక షర్ట్ మీద అయితే బ్లడ్ స్టెయిన్స్ అయ్యాయని, మర్డర్ చేశాక క్వైట్ గా మళ్ళీ వాళ్ళ బిల్డింగ్ కి దూకేసి బయట ఆరబెట్టి ఉన్న తన షర్ట్ ఈ షర్ట్ మీద వేసేసుకుని వాష్రూమ్ కి వెళ్ళి ఇదంతా నీట్ గా వాష్ చేసి వాషింగ్ మిషన్ లో పడేసినట్టయితే అబ్బాయి చెప్పాడు. అండ్ నైఫ్ ను కూడా కిచెన్ లో రిప్లేస్ చేసేసాడు. సో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, మదర్ అయితే ఎలాగో ఇంట్లో ఉండరు కాబట్టి సిస్టర్స్, ఫాదర్ అబ్జర్వ్ చేయలేదని చెప్పాడు. అండ్ ఇప్పుడు ఈ అబ్బాయి నేచర్ గురించి మాట్లాడుకుంటే స్కూల్ చాలా బంక్ చేస్తాడు, క్రైమ్ మూవీస్ ఎక్కువగా చూస్తుంటాడు, సెల్లో గేమ్స్ ఎక్కువ ఆడుతుంటాడు అని ఫ్యామిలీ మెంబర్స్, నైబర్హుడ్ వీళ్ళందరూ చెప్పిన విషయం. పేరెంట్స్, సిస్టర్స్కి దీని మీద డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, కానీ ఇది యాక్సెప్ట్ చేయడం ఎంత కష్టం చెప్పండి. అండ్ ఒక బ్యాట్ కోసం చంపేశాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారో ఆలోచించండి. కానీ పేరెంట్స్ మీరు ఇది అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు పిల్లలు చాలా పొసెసివ్గా ఉంటున్నారు. వాళ్ళ థింగ్స్ ఎవరితో షేర్ చేసుకోవడానికి అలవాటు పడట్లేదు, ఈవెన్ బ్రదర్ సిస్టర్స్తో కూడా. అండ్ వాళ్ళకి కావాల్సింది కొనిపించుకోవడానికి చాలా స్టబర్న్ గా అయితే బిహేవ్ కూడా. అండ్ మనం కూడా పిల్లలకి అది అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఈ గోల్ ఎవరు భరిస్తారు అని కొనేస్తున్నాం. అండ్ పిల్లలు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఆ కొన్ని ఐటెం వాళ్ళు వాడుకునే కన్నా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర షో ఆఫ్ చేయడమే వాళ్ళకి ఇంపార్టెంట్. యాజ్ అ పేరెంట్గా నేను ఇది ఇంట్లో కూడా అబ్జర్వ్ చేశాను, ఒక టీచర్గా స్కూల్లో చాలా మంది పిల్లల దగ్గర అబ్జర్వ్ చేశాను. పిల్లలు స్టబర్న్గా ఏదైనా అన్నెసెసరీ థింగ్ అయినా కావాలి అని గోల చేస్తూ ఉంటే ఎఫర్ట్ చేసే పేరెంట్స్ కొనేస్తున్నారు. ఎఫర్ట్ చేయలేని పేరెంట్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళకి బాగా నచ్చితే అది దాన్ని ఎలా అయినా దక్కించుకోవాలి అని చూస్తున్నారు. It may not be a big thing, it may be just eraser, sharpener, ruler or something very simple.
ఈ మర్డర్ చేసిన అబ్బాయి కూడా 1 మంత్ బ్యాక్ ఒక సెకండ్ హ్యాండ్ మొబైల్ కొన్నాడంట.
సెల్ ఫోన్ కొనుక్కోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఇక్కడి నుంచి వచ్చాయి, అక్కడి నుంచి వచ్చాయని ఏవో కహానీలు చెప్పాడంట. మదర్ క్వైట్ గా ఊరుకున్నారంట. Cell phone is not a small thing. అప్పుడే ఈ అబ్బాయిని వాళ్ళ మదర్ గట్టిగా క్వశ్చన్ చేసి ఉంటే ఈ మర్డర్ అవ్వకపోనేమో. నాకు యాజ్ అ పేరెంట్ గా ఈ మర్డర్ తర్వాత అర్థమైంది ఏంటంటే మన పిల్లల్ని మనం ప్రాపర్ గా మానిటర్ చేసుకోవాలి.
మనం కొనకుండా వాళ్ళ దగ్గర ఏ కొత్త వస్తువు ఉన్నా కూడా ఇది ఎక్కడిది అని వాళ్ళని క్వశ్చన్ అయితే చేయాలి. ఇంట్లో కూడా 10 rupees, even just 5 rupees miss అయినా కూడా పిల్లల్ని క్వశ్చన్ చేయాలి. చిన్న చిన్న అమౌంట్స్ పేరెంట్స్కి తెలియకుండా తీసుకోవడం పెద్ద విషయం ఏం కాకపోవచ్చు, కానీ వీటికి గ్రాడ్యువల్గా పిల్లలు అలవాటు పడిపోతుంటారు. సో ఇక్కడ జాగ్రత్త పడాలి మనం. ఇక్కడ చిన్న అమౌంట్ అని కాదు, మనం వదిలేస్తే వాళ్ళు దీనికి అలవాటు పడిపోతారు. ఇంకా నెక్స్ట్ విషయం, పిల్లలకి షేరింగ్ గురించి నేర్పించాలి. షేరింగ్ ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలియజేయాలి. అన్ని సిచ్యువేషన్స్లో అందరి దగ్గర అన్ని ఉండకపోవచ్చు, so sharing is very important అని వాళ్ళకి తెలియజేయాలి. ఈ మర్డర్ చేసిన అబ్బాయిని కూడా నువ్వు దొంగతనం చేయడానికి ఎందుకు డిసైడ్ అయ్యావని అడిగితే, మేము క్రికెట్ ఆడుకున్నప్పుడు ఆ సహస్ర తమ్ముడిని చాలాసార్లు బ్యాట్ అడిగాను, తను ఇవ్వలేదు, అందుకనే దొంగతనం చేద్దామని డిసైడ్ అయ్యాను అని చెప్పాడంట. ఇప్పుడు మీరు ఆ అబ్బాయి ప్రాస్పెక్టివ్లో ఆలోచిస్తుంటే అది తనకి చాలా నచ్చింది, తనకు అది కావాలి, ఇంట్లో పేరెంట్స్ ఎఫర్ట్ చేయలేరు, so he plan for the theft. ఇది కామన్గా మన చాలా ఇళ్లలో జరుగుతూ ఉంటుంది. పిల్లలు మనకు దేనికైనా 10 రూపీస్, 5 రూపీస్ అడుగుతూ ఉంటారు. మనం ఇవ్వనని గట్టిగా చెప్పేస్తే వాళ్ళకి అది కావాలి అనుకుంటే they even try to rob money from the house. ఇది చిల్డ్రన్ మెంటాలిటీ. మనకు కూడా చిన్నప్పుడు ఇలా అనిపించుంటుంది. సో అందుకే we have to observe every move of our children. దీనికి సొల్యూషన్ ఇదే. మనం అందరం అనుకుంటుంది ఏంటంటే ఒక పేరెంట్ తన చైల్డ్ని కోల్పోయారు అని. కానీ ఇక్కడ కోల్పోయింది ఒక పేరెంట్ కాదు, ఇద్దరి పేరెంట్స్. ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు పిల్లల్ని కోల్పోయారు. ఆ మర్డర్ చేసిన అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ అబ్బాయిని కోల్పోయినట్టే. ఆ అబ్బాయి ఫ్యూచర్ ఏంటి చెప్పండి? ఇప్పటికే నైబర్హుడ్లో ఉన్న వాళ్ళంతా అబ్బాయిని మాకు అప్పచెప్పేయండి, మేము చంపేస్తాం, మేము నరికేస్తాం అంటున్నారు. ఇక్కడ నేను ఆ అబ్బాయిని సపోర్ట్ చేయడం లేదు, కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈ మర్డర్ జరగడంలో తప్పు ఎవరిది? ఆ అబ్బాయిదా, వాళ్ళ పేరెంట్స్దా? ఇప్పుడు మీరు వాళ్ళ పేరెంట్స్ ఈ మర్డర్ చేయమన్నారా ఏంటి అని అడగొచ్చు. కానీ ఒక 14 ఇయర్స్ అబ్బాయి మర్డర్ చేసి ఇంటికి వస్తే ఇంట్లో వాళ్ళకి తెలియలేదు. పేరెంట్స్ సింపుల్గా జస్ట్ అండర్స్టాండ్, చిల్డ్రన్ బిహేవియర్ ఎవరి చేతుల్లో ఉంది. మీరు అర్థం చేసుకుంటారు అని ఆశిస్తూ.